Don Media కు స్వాగతం. జాతీయ స్థాయి పోటీలకు హేమ వర్షిని ఎంపిక. తాడేపల్లిగూడెం ఒమ్మి హేమ వర్షిని రాష్ట్ర స్థాయిలో స్పెషల్ ఒలింపిక్స్ భారత్ క్రీడా పోటీల్లో జాతీయ స్థాయి ఆటల పోటీలకు ఎంపికైనట్లు తెలిపారు. తండ్రి రాము, తల్లి మహాలక్ష్మి మాట్లాడుతూ, మా అమ్మాయి ఇటీవల పదో తరగతిలో ఉత్తీర్ణత సాధించడంతో పాటు జాతీయ స్థాయిలో ఆటల పోటీలకు ఎంపిక అవ్వటం సంతోషాన్ని కలిగించిందని, మా పాప అభివృద్ధికి శిక్షణ ఇచ్చిన భవిత కేంద్రం ప్రత్యేక ఉపాధ్యాయులకు, సమగ్ర శిక్ష వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. దివ్యాంగుల పిల్లల తల్లిదండ్రులు పిల్లల లోపాన్ని చూడవద్దని, నార్మల్ పిల్లతో సమానంగా పిల్లలను ప్రోత్సహిస్తూ చదువుకునేలా చైతన్యం కలిగించాలని తెలిపారు. హేమవర్షిని తల్లిదండ్రులకు భవిత కేంద్రం ప్రత్యేక ఉపాధ్యాయులు ఎస్కే బాల ఈశ్వరయ్య అభినందనలు తెలిపారు. సమాజంలో దివ్యాంగుల పిల్లలను ప్రత్యేకంగా చూడకుండా మనలో ఒకరిగా భావించి చదువుకునేలా ప్రోత్సహించాలని, అప్పుడే అన్ని రంగాల్లో రాణించగలుగుతారని తెలిపారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.